Hi everyone, welcome back to our channel Shamas sweet home. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. వీడియోస్ పెట్టయితే చాలా రోజులైంది కదా. నేను వీడియోస్ ఎందుకు లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, మా ఇంటికి ఎవరు వచ్చారు, మేమందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాము, పిల్లలతో ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో అయితే నేను మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు ఈ వీడియోకి మీకు నచ్చిందా లేదా అనేసి కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే నేను గ్రోసరీస్ అన్నీ ఇలా సర్దుకుంటున్నాను అనమాట నీట్గా. నేను తీసుకొచ్చిన స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి క్యారీ బ్యాగ్లో నుంచి బయట తీసి ఈ విధంగా బాక్స్లో అయితే స్టోర్ చేసుకుని టైట్గా లిడ్ క్లోజ్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా డైనింగ్ టేబుల్ మీద మొత్తం ఇలా క్లమ్జీగా అయితే గ్రోసరీస్ ఇవన్నీ స్నాక్స్ ఇలా పెట్టేశానన్నమాట. ఎందుకంటే మేమందరం కలిసి బయటికి వెళ్తున్నాము. మా ఇంటికి మా చెల్లి ఇంకా అమ్మ వాళ్ళు అయితే వస్తున్నారని చెప్పారు. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళు రాకముందే ఈ విధంగా గ్రోసరీస్ ఇవన్నీ సర్దేసుకుని ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మనం వాళ్ళతో పాటు కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తే బాగుంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత పనులు చేసుకోవడం కన్నా వాళ్ళ రాకముందు మనం ఇంటి పనులు మొత్తం చేసుకొని ఇల్లు మొత్తం క్లీన్గా ఉంచేసుకుంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఇల్లు చూడడానికి క్లీన్గా ఉంటుంది. ఇంకా వాళ్ళతో మంచిగా టైం కూడా స్పెండ్ చేయొచ్చు. అందుకని చెప్పి నేను లంచ్ ప్రిపేర్ చేయకముందే ఈ వ్లాగ్ అయితే టిఫిన్ అన్నీ అయిపోయిన తర్వాత అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే డైనింగ్ ఏరియా మీద ఉన్న గ్రోసరీస్ అన్నీ సర్దేసుకుని ఇంకా మిగిలిన స్నాక్స్ బాక్స్ ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వేటికవి వేరే బా బాక్సుల్లో ఇంకా వేరే చోట అయితే నేను అరేంజ్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ పనులన్నీ చేసుకునే వరకు నాకు ట్వెల్వ్ దాకా అయిపోయిందండి. ఆ తర్వాత నేను కిచెన్లో పనులు కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. ఎందుకంటే ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చిన తర్వాత మన ఇంటికి రిలేటివ్స్ వస్తూ ఉంటారు, ఇంకా మనం కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాము. అలాంటప్పుడు మనము ఇంటిని ఎప్పుడైనా కానీ క్లీన్గా ఉంచుకుంటేనే చాలా బాగుంటుంది. ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాలో అనేది కూడా అర్థం అవ్వదు కదా. అందుకని చెప్పి ఇంట్లో ఏవి కూడా పెండింగ్ పనులు పెట్టుకోకుండా ఎప్పటి పనులు అప్పుడు క్లీనింగ్ పనులు కానీ ఇంకా అరేంజ్మెంట్ పనులు కానీ తొందరగా చేసేసుకుంటే ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకు కూడా ఆ పనులు అలా ఉండి ఉండిపోయినాయి కదా అనే ఆలోచన కూడా ఉండదు.
మీరు కూడా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే మనము ఊరు వెళ్ళినప్పుడు వెంటనే రావడానికైతే కుదరదు. బయటికి వెళ్ళినప్పుడు కానీ వెకేషన్కి వెళ్ళినప్పుడు కానీ ఇల్లు మనం వచ్చేటప్పుడు కూడా నీట్గా ఉండాలంటే ఫస్ట్ మనం వెళ్ళకముందే క్లీన్గా పెట్టేసుకొని అయితే వెళ్ళాలి. అప్పుడైతే ఇల్లు మనం వచ్చే వరకు కొంచెం కాకపోయినా చాలా మటుకైతే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. నేను ఈ విధంగా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. డైనింగ్ ఏరియాలో డైనింగ్ టేబుల్ మొత్తం కాలిన్ స్ప్రేతో క్లీన్ చేసేసుకుని వేరే క్లాత్ ఒకటైతే వేసేసి ఈ విధంగా అయితే అరేంజ్ చేసేసుకున్నాను. నాకైతే ఈ పని చాలా సేపు టైం తీసుకుందండి. ఎందుకంటే సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ ఈ విధంగా క్లీనింగ్ పనులు చేసుకోవడం అయితే చాలా టైం అయితే పడుతూ ఉంటుంది. ఈ లోపు అయితే మా చెల్లి ఇంకా పిల్లలైతే వచ్చేసారు. మా చెల్లి వాళ్ళ పిల్లలకైతే చికెన్ పకోడీ చాలా ఇష్టమని ఈ విధంగా అయితే నేను చికెన్ పకోడీ కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే చికెన్ని బాగా క్లీన్ చేసేసుకున్నాను. వెనిగర్ లేదా కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసేసుకొని క్లీన్ చేసుకుంటే బ్యాడ్ స్మెల్ అనేది పోతుంది. ఆ తర్వాత చికెన్లోకి ఒక టే రెండు టేబుల్ స్పూన్ల కర్డ్, ఇంకా కొంచెం గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం శనగపిండి యాడ్ చేసుకోవాలి, అంటే బేసన్ అనమాట. ఇవన్నీ రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకొని కార్న్ఫ్లోర్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకున్నాను ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు తినాలి అనుకున్నప్పుడు మాత్రం కారం అయితే కొంచెం చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి చాలా అంటే చాలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా పకోడీ వేసుకునేటప్పుడు కొత్తిమీర వేరేగా తీయడానికి కుదరదు కాబట్టి చాలా సన్నగా అయితే తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి వేడి చే అంటే బాగా హీట్ అయిన ఆయిల్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. తర్వాత ఆయిల్ హీట్ చేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా పీసెస్ని అయితే ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. రెండు వైపులా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం వెంటనే తిప్పుకోకూడదు, అవే ఇంకా పీసెస్ పైకి వస్తూ ఉంటాయి కదా ఆయిల్ నుంచి సెపరేట్ అయ్యి, అప్పుడు ఆ టైంలో ఈ విధంగా మనము సర్వింగ్ బౌల్లో అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత బౌల్లో తీసేసుకొని కాసేపటి తర్వాత తింటే క్రంచీగా ఉంటాయి, ఇంకా సాఫ్ట్ జ్యూసీ లాగా కూడా ఉంటాయి. మీరందరూ కూడా ఈ రెసిపీని ఒకసారి అయితే ట్రై చేయండి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, తప్పకుండా ఒకసారి చూడండి. ఇంకా నెక్స్ట్ చికెన్ పకోడీ మొత్తం అయిపోయింది. పక్కన నేను బగారా రైస్ కూడా ప్రిపేర్ చేశాను. చాలా వరకు నేను ఓల్డ్ వీడియోస్లో అయితే చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, బగారా రైస్, ఇంకా మిల్ మేకర్ బిర్యానీ ఇలా చాలా వరకు అయితే అప్లోడ్ చేశాను. సో ఇప్పుడైతే ఈ వీడియోలో నేను ఇప్పుడు ప్రొసెసర్ అయితే చెప్పట్లేదన్నమాట బగారా రైస్ది, జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. కావాలంటే మీరు నా ఓల్డ్ వీడియోస్లో అయితే చూడండి రెసిపీ కావాలంటే.
చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా పక్కనే అయితే ఆ మటన్ ఆలు కర్రీ కూడా చేశాను. ఇంకా ఈ మటన్ కర్రీస్ కూడా ఉంటాయండి, నా షార్ట్ వీడియోస్లో ఉంటాయి, లాంగ్ వీడియోస్లో కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి చూసి. ఇంకా ఆలు మటన్ కర్రీ, చికెన్ పకోడీ, బగారా రైస్, ఇంకా పెరుగు రాయితా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా లంచ్ టైంకి పిల్లలందరూ కలిసి ఫ్రెష్ అయిపోయారనమాట. ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ అయితే పిల్లలకి వేసేసాను. ఆ తర్వాత మేమందరం కలిసి లంచ్ చేసేసామన్నమాట. చూడండి, చాలా అయితే చాలా క్రంచీగా ఇంకా సాఫ్ట్గా అయితే చికెన్ పకోడీ వచ్చింది. ఈ రెసిపీ మీ అందరు కూడా ట్రై చేయండి. మా ఇంట్లో పిల్లలకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా లంచ్ టైంకి ఫస్ట్ పిల్లలకి ఆకలి అవుతుందని చెప్తే నేను వాళ్ళకి వాళ్ళకి పెట్టేశానమాట అన్నము. ఆ తర్వాత మేమందరం కూర్చొని తిన్నాము. అందరం ఒకేసారి కూర్చొని అయితే తినలేం కదా, అందరికీ చా అందరికీ వేసి ఇవ్వాలి కాబట్టి చాలా టైం పడుతుంది. సో ఫస్ట్ అయితే పిల్లలు తినేసిన తర్వాత మేము ప్రశాంతంగా తినొచ్చు అని చెప్పి కూర్చున్నాం అనమాట. తినైతే మా సిస్టర్ వాళ్ళ పెద్ద అమ్మాయి, చాలా యాక్టివ్గా అయితే ఉంటుంది. ఇంకా ముందు వీడియోస్లో అయితే మీరు చూస్తారు నా వీడియోస్లో. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు నాప్ తీసుకొని ఆ తర్వాత స్నాక్స్ టైంకి ఇంకా కొన్ని స్వీట్స్ ఇంకా హాట్ అయితే మా ఇంట్లో పేరెంట్స్కి ఇంకా మా సిస్టర్స్కి అందరికీ ఇచ్చేసాను అనమాట. టీ టైం అనమాట. టీ టైం తర్వాత పిల్లలు ఎక్కడైనా బయటకు అయితే వెళ్దామని చెప్పారు. సో మా ఇంటి దగ్గర అయితే మేము ఉండేది విజయవాడ దగ్గరలో అన్నమాట. మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి, పవిత్ర సంగమం ఫెర్రీ ఘాట్ అని చెప్పి ఒక కెనాల్ లాగా ఉంటుందన్నమాట, రిసార్ట్స్ లాగా. చాలా బాగుంటుందండి చూడడానికి. ఇంకా పిల్లలు ఆ ఏరియాకి అయితే వెళ్దామని చెప్పారు. సో తొందరగా ఇంకా టీ టైం కదా, అందరం టీ తాగైతే పిల్లల్ని తీసుకొని బయలుదేరామండి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే వాళ్ళకి టీవీ చూసినా కానీ కాసేపు ఆడుకున్నా కానీ ఎక్కడైనా బయటకైతే తప్పకుండా తీసుకెళ్ళమైతే అందరినీ అడుగుతూ ఉంటారు. ఇంకా మన దగ్గరలో ఇంటి దగ్గరలో ఏమైనా చూసే ప్లేసెస్ ఉంటే వాళ్ళకి కూడా తెలుసుంటే మాత్రము వాళ్ళు తప్పకుండా చూడాలని అయితే అనుకుంటూ ఉంటారు కదా. అందుకని చెప్పి మేము పిల్లల్ని తీసుకొని నేను మా సిస్టర్ అయితే ఇలా బయలుదేరామండి. ఇంకా ఈవినింగ్ కొంచెం క్లైమేట్ చేంజ్ అయిన తర్వాత అయితే ఎండ కొంచెం తగ్గిన తర్వాత అయితే బయలుదేరాము ఫైవ్ టు ఫైవ్ థర్టీ ఆ టైంలో. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మొత్తం ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడడానికి. ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే చాలామంది అయితే పేరెంట్స్ పిల్లల్ని తీసుకుని వచ్చారు. అక్కడ ట్రాంపోలిన్, ఇంకా బైక్ రైడ్, ఇంకా కార్ రైడ్స్ ఇంకా చాలా ఉంటాయి పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా పిల్లలు ఇవన్నీ చూసిన తర్వాత ఆగరు కదా. ఇంకా పిల్లల్ని కూడా మేము కాసేపు అయితే అక్కడ రివర్ సైడ్లో కూర్చోబెట్టి కాసేపు మేము కూడా కూర్చున్నాము. కాసేపు నేచర్ని చూసి ఎంజాయ్ చేసిన తర్వాత అయితే పైకి వచ్చి మళ్ళీ పిల్లల్ని కాసేపు కార్ రైడ్ ఇంకా బైక్ రైడ్ అయితే చేయించానమాట. మీరు కూడా చూస్తూ ఉండండి.
ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదండి, కృష్ణానది వాటర్ అన్నమాట. ఇక్కడ పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. చాలా అంటే చాలా బాగా జరుగుతాయంట. నాకు కూడా తెలియదు, నేను కూడా విన్నానండి. చాలా బాగుంటుంది. ఇంకా షాప్స్ అవన్నీ పెడతారు, ఇంకా స్నాక్స్ ఐటమ్స్ అవన్నీ బయట అమ్ముతూ ఉంటారు. చూడ్డానికి ఇలా పిల్లలు కూడా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇంకా చాలా లోతుకైతే వెళ్లకుండా జస్ట్ బ్యారికేడ్స్ అయితే పెట్టేశారండి. అక్కడ వరకు మాత్రమే వెళ్ళి చూడొచ్చు అన్నమాట. ఫ్లడ్స్ వచ్చినప్పుడు అయితే ఇక్కడ చాలా అంటే చాలా వరకు నీళ్ళు వచ్చి ఆగిపోయాయి. ఇదంతా మునిగిపోయింది అన్నమాట. చాలా రోజులకైతే పర్మిషన్ ఇవ్వలేదు. ఇంకా కొన్ని రోజులు ముందుగానే అయితే అలో చేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు లోపలికి కాళ్ళు పెట్ట పెడతాము వెళ్తామంటే ఇంకా భయం వేసి వెళ్లకుండా జస్ట్ అక్కడ ఖాళీగా ఉంటే కూర్చొని చూడమని అయితే చెప్తూ ఉన్నాము. కానీ పిల్లలైతే మాట వినరు కదా, వెళ్తాము మేము కూడా కూర్చుంటాము, అక్కడ అందరూ వాటర్లోకి దిగుతున్నారు కదా అని చెప్పి అయితే అంటూ ఉన్నారు. మన జాగ్రత్తలో మనమైతే ఉండాలండి. అందుకని నేనైతే పర్మిషన్ నేను మా సిస్టర్ అయితే ఇవ్వలేదు. కానీ మా హస్బెండ్ వచ్చి పిల్లల్ని అయితే తీసుకొని కాసేపు అయితే అక్కడ నుంచున్నారు. ఇంకా మా సిస్టర్ కూడా పిల్లల్ని తీసుకొని ఇద్దరిని చేతులు పట్టుకొని జాగ్రత్తగా తీసుకొని కాసేపు అయితే అక్కడ నుంచొని చూడమని అయితే తను కూడా తీసుకొని వెళ్ళింది. ఇంకా మా పిల్లలు వాళ్ళ డాడీతో ఇలా కలిసి అయితే నుంచొని చూస్తూ ఉన్నారు. నేనైతే వెళ్ళొద్దని అయితే చెప్తున్నాను, జారిపోతుంది కదా, కింద వాటర్ ఉన్నాయని చెప్పి. కాసేపు అయితే పిల్లలతో ఈ విధంగా వాటర్ దగ్గర టైం అయితే స్పెండ్ చేశాము. మీరు ఇక్కడ దాకా వీడియో చూసి ఉన్నట్లయితే నేను ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా, మేము కలిసి ఎక్కడికి వెళ్తున్నాము, ఇంటికి మా అమ్మ చెల్లి వాళ్ళు ఎందుకు వచ్చారు అని చెప్పి. మేమందరం అయితే పిల్లల్ని తీసుకుని వెకేషన్ కోసం హైదరాబాద్ అయితే వెళ్తున్నామండి. అందుకని చెప్పి నేను వీడియోస్ పెట్టడం లేట్ అయ్యింది. ఇక ముందు నుంచి వచ్చే వీడియోస్ అన్నీ నేను హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళాను, మేమందరం కలిసి ఎలా ఎంజాయ్ చేసాము, ఏ ఏ ప్లేస్ని ఇంకా విజిట్ చేసాము అనేవి అన్నీ నేను వీడియోస్లో అయితే తప్పకుండా అప్డేట్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. ఒక టూ మంత్స్ బ్యాకే ట్రైన్ కోసం టికెట్స్ అని రిజర్వేషన్ అయితే చేయించేసుకున్నామండి. మా సిస్టర్ కూడా ఒక టూ డేస్ ఉండి వెళ్దామని చెప్పి అయితే అందరం కలిసి మా ఇంటికైతే వచ్చింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, బోటింగ్ కూడా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళలేదు, నాకు భయం అని చెప్పి. కానీ కొంచెం డేర్ పర్సన్ అయితే వెళ్ళడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట బోటింగ్ కోసం అని చెప్పి చాలామంది వెళ్తూ ఉంటారు. ఆ తర్వాత కాసేపు కూర్చొని రిలాక్స్ అయిన తర్వాత ఇంకా పైకి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత పిల్లలు ఇంకా ఈ బైక్స్ ఇంకా కార్స్ చూసిన తర్వాత వాళ్ళు కూడా రైడ్ చేస్తాము అని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పి పిల్లల్ని, చిన్న పిల్లల్ని అయితే ముగ్గురిని, మా సిస్టర్కి ఇద్దరు గర్ల్స్, ఇంకా మా అబ్బాయి ఉన్నాడు కదా, కొంచెమే ఏజ్ డిఫరెన్స్ అండి, ఎక్కువ అయితే కాదు. వాళ్ళు ముగ్గురు కూడా డ్రైవ్ చేస్తామని చెప్పారు. సో వాళ్ళనైతే వన్ బై వన్ ఇలాగా కాసేపు అయితే రైడ్ కోసం అని చెప్పి కూర్చోబెట్టామన్నమాట.
మా అబ్బాయికి అయితే బైక్స్ ఎక్కడం అంటే చాలా ఇష్టము, బైక్ డ్రైవ్ చేయడం అంటే. అందుకని చెప్పి తను ఇలా చూస్తూ వాళ్ళు కూడా డ్రైవ్ చేస్తున్నారు కదా, నేను కూడా చేస్తానని చెప్పి ఎల్లో కలర్ బైకే రైడ్ చేస్తానని చెప్పాడు. అక్కడ పిల్లల్ని రైడ్ చేయించడానికి ఒక అబ్బాయి అయితే ఉన్నాడండి. ఆ అబ్బాయికి మనీ పే చేసేస్తే తనే తీసుకొని అయితే మొత్తం గ్రౌండ్ మొత్తం ఒకసారి ఒక టూ టైమ్స్ అయితే తిప్పించుకొని అయితే తీసుకొని వస్తాడు. పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాలండి. కార్ అయినా అంతే, బైక్ అయినా అంతే, ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే వాళ్ళు గ్రౌండ్ మొత్తం ఒకసారి అయితే తిప్పి మన దగ్గరికి వచ్చి డ్రాప్ చేసేసి వెళ్ళిపోతారనమాట. పిల్లలు ఎక్కిన తర్వాత వాళ్ళు రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేస్తూ ఉంటారు. మనకైతే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు, పిల్లలు పడిపోతారేమో అని చెప్పి వాళ్ళు మొత్తం సేఫ్టీ ప్రికాషన్ అయితే తీసుకునే ఉంటారు. కానీ మనం కూడా పిల్లల కోసం కాసేపు అయితే వాళ్ళని చూస్తూ అయితే వెనక నుంచే వెళ్ళాలి, ఎందుకంటే భయపడతారు కదా. అందుకని చెప్పి మనం కూడా ఫాలో అవుతూ ఉంటే వాళ్ళకి కొంచెం బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయితే మా సిస్టర్ వాళ్ళ ఇద్దరు పాపలు ఇంకా మా బాబు అయితే చాలా ఎంజాయ్ అయితే చేశారు. పిల్లలందరూ ఆడుకున్న తర్వాత మేము పిల్లల్ని తీసుకొని పానీపూరి తింటారంటే బయటకైతే వచ్చేసామండి. చాలామంది పిల్లలు ఇంకా క్యూలో కూడా నుంచొని ఉన్నారు. ఇంకా పిల్లలు బయటకు వస్తే ఏమి తినకుండా అయితే ఇంటికైతే వెళ్ళరు కదా. ఇంకా పిల్లల కోసం అని చెప్పి పానీపూరి ఇంకా ఐస్ క్రీమ్ తింటారంటే బయటకైతే తీసుకొని వచ్చేసాము. ఇంకా మనం బయటకు వచ్చిన తర్వాత ఇలా లైన్గా అయితే స్టాల్స్ లాగా పెట్టి ఉంటారండి. చాలా అయితే క్రౌడ్ ఉంది, కానీ చాలా వరకు పానీపూరి బండి పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా రెండు మూడు చోట్ల అయితే దొరుకుతూ ఉంది. సో మేమందరం అయితే కలిసి ఎక్కడ ఖాళీగా ఉందో చూసుకొని చైర్స్ ఉంటాయి, సారీ స్టూల్స్ అయితే ఉంటాయండి, టేబుల్స్ అవన్నీ ఖాళీగా ఉన్న చోట తీసుకుని పిల్లల్ని తీసుకుని కూర్చోబెట్టేసాము ఫస్ట్ అయితే. ఆ తర్వాత ఆర్డర్ చెప్పాము. ఆర్డర్ చెప్పిన చెప్పిన తర్వాత కూర్చొని వెయిట్ అయితే చేస్తూ ఉన్నాము. అందరికీ ఒకేసారి ఇవ్వడం కుదరదు కాబట్టి వన్ బై వన్ అందరికీ తీసుకొని పానీపూరి ఈ విధంగా అయితే సర్వ్ చేస్తారనమాట. ఇక్కడ అందరికి అంటే ఒక్కొక్కళ్ళకి అలా కాకుండా ప్లేట్స్లో పెట్టి అయితే ఇచ్చేస్తారండి. మనమే మసాలా ఇంకా పానీపూరి వాటర్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని అయితే తినాలన్నమాట. చూడండి, చాలా అయితే చాలా వరకు షాప్స్ అయితే ఉంటాయి. ఇంకా మసాలా పానీపూరి ఇంకా స్వీట్ కార్న్ ఇవన్నీ చాలా మనం తినే ఐటమ్స్, పిల్లలు తినే ఐటమ్స్ అన్నీ దొరుకుతూ ఉంటాయి. ఈ విధంగా మనకు పూరీలు, పానీపూరి ఇలా ప్లేట్లో వేసి ఇచ్చేస్తారు. వాటర్ ఇంకా మసాలా కూడా మనకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకొని తినాలన్నమాట. నాకు ఈ సిస్టమ్ అయితే చాలా వరకు నచ్చుతుందండి. పానీపూరి తినేటప్పుడు అలా బండి దగ్గర నుంచొని వాళ్ళు వేసే వరకు ఆగి మళ్ళీ వాళ్ళైతే స్పీడ్గా వేసేస్తారు. అలాంటప్పుడు పిల్లలు తినడానికి అయితే చాలా ఇబ్బంది పడతారు, వాళ్ళకి తిన్నట్టు కూడా ఉండదు. వేడిగా ఉన్నట్టు ఉన్నప్పుడైతే ఏడుస్తూ ఉంటారు కదా, కానీ ఈ విధంగా ప్లేట్లో వేసి ఇచ్చేస్తే వాళ్ళు కూడా తినడానికి చాలా ఈజీగా అయితే అనిపిస్తుంది. నేనైతే ఇలాగా కొంచెం మసాలా మిక్చర్ ఉంటుంది కదా, అది ఆర్డర్ చేసుకున్నాను, తీసుకున్నాను అనమాట. మనకి ఎంత టేస్ట్లో కావాలో, ఎంత స్పైసీ కావాలో అడిగి వాళ్ళు అంతే వేస్తారండి. మనం అడిగే సాల్ట్ అవన్నీ యాడ్ చేస్తారు. నాకు ఈ సిస్టమ్ అయితే బాగా నచ్చుతుంది. ఈ ఏరియాలో చాలా అంటే చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైజెస్లో చాలా టేస్టీగా అయితే ఫుడ్ అయితే అవైలబుల్లో ఉంటుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా లేదా వెళ్ళాలనుకుంటున్నారా నాకు చెప్పండి. మీలో ఎవరైనా వెళ్ళుంటే మీకు ఎలా అనిపించింది ఈ ప్లేస్ అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత పిల్లలందరూ తినేసిన తర్వాత అయితే మేము ఇలా నుంచున్నాము కార్ కోసము. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అప్పటికే నైట్ టైం అయిపోయింది, సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందండి. ఇంటికి వెళ్ళి కొన్ని పనులు ఉన్నాయి, ఆ తర్వాత డిన్నర్ కూడా చేసేయాలి. ఇంకా నెక్స్ట్ డే నాకు హైదరాబాద్ వెళ్ళడానికి లగేజ్ అవన్నీ కూడా ప్యాక్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా పెండింగ్ పనులు ఉన్నాయని చెప్పి ఇంకా పిల్లలు అడిగారని చెప్పి అయితే ఇలా తీసుకొచ్చాము. ఆ తర్వాత అయితే మళ్ళీ ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు కాసేపు ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే కొన్ని పనులు అయితే చేసేసుకున్నాను. డిన్నర్ చేసేసిన తర్వాత అయితే ఈ విధంగా కిచెన్లోకి వచ్చేసాను. ఇవన్నీ మామూలుగా బంగినపల్లి మామిడి పండ్లు కావండి, ఇవి రసాలు అనమాట. ఈ రసాలన్నీ పిల్లలైతే వాళ్ళకి తినడం రాదు కదా, అందుకని చెప్పి నేను బౌల్లో జ్యూస్ లాగా మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని కొంచెం అయితే షుగర్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని పిల్లలకి ఒక గ్లాస్లో వేసి ఇస్తే వాళ్ళు తినడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఈ విధంగా పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు తినడం కాదు కానీ మొత్తం చేతుల్లో ఇలా బట్టల మీద మొత్తం వేసేసుకుంటారు, వాళ్ళకి తినడం కూడా రాదు. అందుకని చెప్పి నేను ఈ విధంగా మొత్తం జ్యూస్ మొత్తం తీసేసి ఒక బౌల్లో అయితే వేసేసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పంచదార యాడ్ చేసేసుకుంటూ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఇస్తే పిల్లలు డిన్నర్ చేసిన తర్వాత కాసేపటికైతే తింటారు. ఒకే చోట కూర్చొని తింటారు, మొత్తం నీట్గా అయితే ఉంటుంది. పిల్లలకు కూడా తిన్నామనే ఫీలింగ్ అయితే ఉంటుందండి. లేకపోతే వాళ్ళు చేతులకి అలా వేసేసుకొని మనం వాళ్ళని తిట్టడము, వాళ్ళు సగంలో తిని పడేయడము అలాంటివన్నీ లేకుండా ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి ఇవ్వండి. ఒకవేళ మామిడి పండు పుల్లగా ఉన్నా కానీ షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంటుందండి.
ఇంకా సీజన్కి ఒకసారి వచ్చే ఫ్రూట్స్ కాబట్టి పిల్లలకి కూడా మనము అలవాటు అయితే చేయాలి. మామిడి పండు తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది అనమాట. ఇంకా పిల్లలకి వేసి ఇచ్చేసాను. తర్వాత హస్బెండ్కి అయితే ఇలా బౌల్లో వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఊరికి వెళ్ళే ముందు ఇలాంటి పనులన్నీ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా స్టోర్ చేసినా కానీ అవి పాడిపోతూ ఉంటాయి. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా స్మెల్ బాగా వస్తూ ఉంటుంది మామిడి పండ్లు పెట్టడం వల్ల. అందుకని చెప్పి ఇంట్లో ఇలాంటి ఫ్రూట్స్ ఏమైనా ఉంటే ఫస్టే మనం యూస్ చేసుకొని ఇంటి ఇంకా ఇంటికి రాకముందు ఊరు వెళ్ళే ముందు మొత్తము క్లీన్ చేసేసుకోవాలండి, ఫ్రిడ్జ్లో ఇలాంటివి ఏమి పెట్టకుండా. ఆ తర్వాత నెక్స్ట్ డే టిఫిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత నేను లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకుంటూ ఉన్నాను. మా అబ్బాయి అయితే కూర్చొని ఏవే ఏవే బట్టలు పెట్టుకోవాలని చెప్పి నాకు తీసుకొని వచ్చి ఇచ్చాడు. కానీ నేను మళ్ళీ అవన్నీ తీసి యూస్ఫుల్ అయితే అన్నీ తీసి బ్యాగ్లో అయితే సర్దేసుకున్నాను. ఇంకా లంచ్ కోసం అని చెప్పి ఫిష్ ఫ్రై అయితే చేశానండి. ఇంకా మా సిస్టర్ వాళ్ళ పిల్లలు కర్రీ కన్నా ఫ్రై తినడానికి ఇష్టపడతారని చెప్పి మా ఇంట్లో కూడా పిల్లలకి ఫిష్ ఫ్రై ఇష్టము. ఇంకా పనులన్నీ చేసేసుకున్నాను. చాలా బిజీగా అయితే ఉన్నాను ఆ రోజు. అందుకని చెప్పి చాలా వరకు వీడియోస్ అయితే ఏం తీయకుండా జస్ట్ బయలుదేరే ముందు అయితే కొంచెం షూట్ అయితే చేశానన్నమాట. టెన్కి బయలుదేరాము. ఇంకా మా ట్రైన్ అయితే లెవెన్కి విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి కాబట్టి పిల్లల్ని తీసుకొని టెన్కి అయితే బయలుదేరిపోయాము. ఎప్పుడైనా వన్ అవర్ ముందు బయలుదేరితేనే చాలా మంచిదన్నమాట. ఇంకా ఏ ప్లాట్ఫామ్ మీద వచ్చి ఆగుతుందో కూడా తెలియదు కాబట్టి కాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఇంకా మా ట్రైన్ అయితే వచ్చేసిందండి. సో అందరం అయితే ట్రైన్ ఎక్కేసి ఎవరి ప్లేస్లో వాళ్ళైతే కూర్చున్నాము. ఇంకా పిల్లలకి ట్రావెల్ చేసేటప్పుడు నిద్ర అయితే రాదు కదా, వాళ్ళందరూ అయితే ఇలాగా వీడియో తీస్తూ ఉంటే చూసి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత నిద్రపోమని చెప్పి అయితే ఎవరి ప్లేస్లో వాళ్ళ బర్త్లోకి అయితే పంపించేసాము. కాసేపు ఆడుకున్నారనమాట, you know cards అవన్నీ ఆడుకున్నారు. ఇంకా పిల్లలు పడుకున్న తర్వాత నేనైతే కాసేపు ఎడిటింగ్ చేసేసుకున్నాను. వీడియో ఎడిటింగ్ చేసుకొని నేను కూడా కాసేపు అయితే రిలాక్స్ అయ్యానమాట. పిల్లలందరూ అయితే పడుకున్నారు. నేను మా సిస్టర్ అయితే కూర్చుని ఉన్నాం పిల్లల్ని చూసుకుంటూ. ఇంకా ట్రైన్ అయితే నైట్ లెవెన్ లెవెన్ థర్టీకి అయితే బయలుదేరింది. ఇంకా సికింద్రాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకునేటప్పటికైతే మార్నింగ్ సిక్స్ అయ్యిందండి. అక్కడ మా తమ్ముడైతే ఉంటాడండి. తమ్ముడికి హౌస్ ఉంది, జాబ్ చేస్తూ ఉంటాడు. అందుకోసం అని చెప్పి నేను పిల్లల హాలిడేస్ని హైదరాబాద్ చూస్తారని చెప్పి అయితే తమ్ముడు ఉన్నాడు కాబట్టి తీసుకొని అయితే వెళ్ళాము మేమందరం కలిసి. అమ్మ, నాన్న, చెల్లి, నేను మా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళాము. హస్బెండ్కి జాబ్ ఉంటుంది, లీవ్ దొరకదు కదా. పిల్లల కోసం ఎవరైనా ఒకళ్ళు పిల్లలకి ఇవన్నీ చూపించాలి, ఎవరో ఒకళ్ళు రెస్పాన్సిబిలిటీ అయితే తీసేసుకోవాలి కదా. అంతేనండి, ఈ రోజు అయితే వ్లాగ్ ఇక్కడ వరకే ఎండ్ చేస్తూ ఉన్నాను. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.